హాయ్ హలో నమస్తే అండి, welcome to my channel మన ఆనందం మన చేతిలో. ఈరోజు నేను ఏంటి దొండకాయలు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదు, దొండకాయతో ఒక మంచి ఫ్రై చూపిస్తున్నా. దానికన్నా ముందు ఈ దొండకాయకు ఒక పురాణం ఏంటంటే, దీన్ని కొయ్యడం చాలా పని పడుతుంది కదా. అన్ని వెజిటేబుల్స్ కన్నా నాకు ఎక్కువ టైం దీన్ని తీసుకుంటుంది అనిపిస్తుంది. అయితే మనకి అర్జెంటుగా ప్రిపేర్ చేయాల్సిన టైం వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, సడన్గా హస్బెండ్ త్వరగా వెళ్ళిపోవాలి ఆఫీస్కి అంటారు. అలాంటప్పుడు నేను ఇలాంటి ప్లాన్ బి యూస్ చేస్తూ ఉంటాను అన్నమాట. చూసారా, దొండకాయలని ఇగో ఇలా కవర్లో వేసి దంచుడే దంచుడు, అంటే ఇంకా కోసేది లేదన్నమాట, దంచుడే. ఇలా అయితే ఇరవై నిమిషాలు పట్టే పని ఒక పది నిమిషాల్లో అయిపోతుంది. ఇప్పుడు ఇలా దంచిన దాన్ని అలా అంటే కొంచెం రెండు ముక్కలు అటు ఇటు ముచ్చుకలు తీసేసుకొని, బాగా పెద్దగా ఉంటే రెండు ముక్కలుగా చేసుకొని ఇలా కవర్లో వేసి ఒక్కొక్క దెబ్బ అంటే ఒక్కొక్క దొండకాయకి ఒక్కొక్క ముట్టికాయ అనమాట. అలా వేసి దంచేసాం అనుకోండి, వెంటనే చాలా త్వరగా అయిపోతుంది. మనకి ఎంత టైం కలిసినా కలుస్తుంది అన్నమాట. ఇది నేను ప్లాన్ బిగా వాడుతూ ఉంటాను అనమాట. అంటే ఎమర్జెన్సీ, అదే అర్జెంటుగా చేసేయాలి త్వరగా, అంటే మనం ఒకలా ప్రిపేర్ చేసుకుంటాం, ఒకలా ప్లాన్ చేసుకుంటాం, కానీ సడన్గా ఏదో ఒకటి వచ్చి ఇంకా త్వరగా చేసేయాల్సి వస్తుంది కదా. అలాంటప్పుడు నేను ఈ ప్లాన్ వాడుతూ ఉంటాను. ఇప్పుడు ఈ ఫ్రైకి ఏమో వెల్లుల్లిపాయలకు కూడా మొట్టికాయలు వేస్తాను నేను. అంటే ఎక్కువ సామాన్లు చేయడం ఇష్టం ఉండదండి, అందుబాటులో ఉన్న వాటితోనే అలాగా మేనేజ్ చేసేస్తాను అనమాట. కడిగేవి అవన్నీ తగ్గుతాయి కదా, ఒక్కోదానికి ఒక్కొక్కటి వాడాలంటే టైం తీసుకుంటే ఎక్కువ సామాన్లు అవుతాయి. అలా కాకుండా అలా అందుబాటులో ఉన్నట్టు ఆ ప్యాన్లో నూనె వేసుకొని మినపప్పు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలే మెయిన్ టేస్ట్, కరివేపాకు వేసి అవి వేగిన తర్వాత ఈ దొండకాయలు వేసేయాలి. ఈ దొండకాయలు కొంచెం అలా కలుపుకొని సాల్ట్ వేసి మగ్గించాలన్నమాట. అవి కాసేపు మగ్గిపోయిన తర్వాత కాస్త ఫ్రై చేసుకొని లాస్ట్లోని ఎక్కువ ఏమైనాండి కారమును అది ఆమ్చూర్ పౌడర్ అంతే, ఆ రెండే వేస్తాను. మీకు కావాలనుకుంటే వేరుశనగ గుళ్ళు కూడా ఆయిల్లో ఫ్రై చేసి అవి కలుపుకోవచ్చు, అవి కూడా టేస్ట్ బాగుంటుంది. చూసారా, హెల్తీగా వెల్దీగా స్పీడ్గా దొండకాయ ఫ్రై రెడీ, అంతే.